ఇప్పుడైతే మనం cool boys art girls hero దగ్గరికి అయితే వచ్చినాము. ఒకసారి ఆయన అయితే ఈ మధ్యకాలంలో వ్యవసాయం అయితే చేస్తున్నాడు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎట్లున్నావు సుబానా
అంత మంచిగా ఉన్నది.
పరిస్థితి? మరి ఎట్లా ఇట్లా మిరప తోట అయితే వేసినావు, ఎట్లున్నది మరి పరిస్థితి? ఎట్లా కూరగాయలు?
రైతు అన్నోడు ఎప్పుడు కూడా పైకి వచ్చేటట్లేడు.
ఎందుకే?
ఏం చేస్తాం, కష్టపడి పంట పండిస్తున్నాం.
ఉమ్, ఆ,
దళారులు ఎక్కువైపోయారు. కలుపు చూస్తే ఎంత మంచిగా పంట పండిస్తున్నాం.
ఉమ్. పంట అయితే మంచిగానే పండినట్టున్నది.
ఒక్కొక్క చెట్టుకు 20-30 కాయలు అవుతున్నాయి.
ఉహు, ఉమ్,
కలుపు తీయడానికి కూలోళ్ళు రావట్లేరు.
ఉమ్,
వాళ్ళు వచ్చిన వేలకు వేలు అడుగుతుర్రు.
ఉమ్,
మనం తీసుకుపోయి మార్కెట్లో వేస్తే దళారులు వాళ్ళు క్వింటల్కు కిలో 2 కిలోలు తీసేస్తారు, మళ్ళా కమిషన్ తీసేస్తారు.
ఉమ్, ఉమ్, ఉహు,
పోయిన పెట్రోల్ ఖర్చులు లేవు.
ఉమ్.
ఎలా బతకాలన్నా కూడా అర్థం కాకుంటున్నది. వ్యవసాయం చేయాలన్నా లేకపోతే ఏదైనా బిజినెస్ చేయాలన్నా ప్రతి దాంట్లో దళారులు ఎక్కువైపోయారు.
కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
కాంపిటీషన్ డైరెక్ట్ ఈ ఎవరైతే గవర్నమెంట్ ఉండ్రో డైరెక్ట్ దళారులు లేకుండా కమిషన్ లేకుండా డైరెక్ట్ వచ్చి మేలు చేసేటట్టు చేయాలి ప్రభుత్వం.
ఉమ్. రైతుకే మేలు చేయాలి.
కానీ బయట దళారులు మేము ఇంత కష్టపడి మందులు కొట్టి మన్ను బుక్కి కష్టం చేసి అన్నీ చేసిన తర్వాత దళారులు మేము 30 రూపాయలకు కిలో పోసి వస్తే వాళ్ళు 60 రూపాయలకు మళ్ళీ మనకే అమ్ముతుర్రు.
ఉమ్. అదే అంటే దీనికన్నా పండించే రైతు కన్నా అమ్ముకునేటోళ్ళే మేలు అవుతారు అన్నమాట.
వాళ్ళు బతుకుతుర్రు. అమ్ముకున్నోడే బాగుపడుతుండు, పంట పండించినోడు లాస్ అవుతుంది.
ఉమ్. అదే అదే.
ఇది ఎవరు పెద్ద మనుషులు, గవర్నమెంట్ కూడా డైరెక్ట్ ఇప్పుడు ఏ విధంగా అయితే జొన్నలు కానీ పత్తి కానీ ఎలా అయితే గవర్నమెంట్ కొంటుందో సీసీ లాగా పెడితేనే రైతు
ఉమ్. సిసిఐ కొంటున్నారు. అట్లా అట్లా పెట్టకుండా రైతుకు ఒక రేట్ అనేది నిర్ణయిస్తే.
ఫిక్స్ ఒక రేట్ అనేది ఫిక్స్ చేసి దళారులు ఇంతే అమ్మాలి, చేనోని దగ్గర కూడా ఇంతే తీసుకోవాలి అనేది కావాలని కోరుకుంటున్నా.
ఉమ్. అదే అదే వాస్తవం నువ్వు అన్నది. మరి ఇప్పుడు వారం రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, ఏమన్నా నష్టమైందా?
ఇప్పుడు మొత్తం నష్టం అయిపోతుంది.
ఉమ్.
కాయలు చూడండి ఎట్లా ఖరాబ్ అయిపోతున్నాయి చూడండి, చెట్టు చెట్టుకి.
ఉమ్. అదే. ఉమ్.
ఈ విధంగా అయితే రైతు ఏ విధంగా ఉంటాడు?
అదే అదే.
ఇప్పుడు ఇంత మంచిగా
పండించిన పంటకి కూడా అమ్ముకునే టైంలో ఇట్లా వర్షం పడి రైతు నష్టపోతున్నాడు అనమాట.
ఇలా
ఇప్పుడు ఏమేమి వేసినావు మన పంటలు?
బెండకాయ, టమాటా, వంకాయలు, టమాటాలు అయితే 20-30 బాక్సులు ఉన్నాయి.
ఉమ్. వంకాయ. ఉహు. ఉమ్. రేట్ ఉన్నది కానీ ఇప్పుడు
రేట్ ఉన్నది కానీ వర్షాల వల్ల కాయలు ఖరాబ్ అయిపోతున్నాయి.
ఖరాబ్ అయిపోతుంది.
అవి ఇంకొక 15 రోజులు అయితే పండుగ అవుతాయి. అప్పుడు మనం మార్కెట్ తీసుకోయాక ఆ మార్కెట్ తీసుకపోయినా కానీ బాక్స్ వచ్చేసి 600 700 అని చెప్తురు.
అదే
కానీ దాంట్లో 20 కిలోలు మనకు పడేది 25 రూపాయల కిలో.
అదే.
అమ్ముకుంటోడు 70 రూపాయలు 80 రూపాయలు అమ్ముతున్నాడు.
సరే.
అన్నిట్లా రైతుకే నష్టం కానీ దళారులు మాత్రం బతుకుతున్నారు.
అదే. జై జవాన్ జై కిసాన్. రైతు భూ అంటేనే దేశం బాగుంటుంది.
జై కిసాన్.
కానీ ఇట్లా ఇటువంటి రైతన్న, ఈయన ఒక్కడే రైతన్న కాకుండా ఇటువంటి రైతులు ఎంతో మంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పండించిన పంటకు తాను రేటు నిర్ణయిస్తేనే అప్పుడు రైతు బాగుపడతాడు. అప్పటి వరకు ఏదో ఒక రకంగా పంట మంచిగా పండిందని మురిసే టైంలో వర్షం పడి నష్టపోతున్నారు. లేదంటే పంట మంచిగా ఉన్నది నీళ్ళు పెట్టుకుందాం అనే టైంలో కింద బోర్ల నీళ్ళు లేకపోవడం, కరెంటు లేకపోవడం, ఏదో ఇబ్బందులు అనేది ఎదుర్కోవాల్సి వస్తున్నది.
మసాలాలు దొరుకుతలేవు. మళ్ళీ టైంకు మసాలాలు వేసుకుందామంటే లైన్ కట్టవలసి వస్తున్నది.
మసాలా గిట ఇప్పుడు ప్రాబ్లం అయింది. ఎందుకోసం అంటే ఎవరైతే ఎక్కువ స్టోరేజ్ చేసి వాళ్ళే అమ్ముకుంటున్నారు, కానీ రైతులకు అనేది కొంచెం తక్కువ ఇస్తున్నారు.
రైతులకి కరెక్ట్
యూరియా అనేది దొరుకుతలేదు.
చాలా ఇబ్బంది.
అదేవిధంగా ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే మొత్తం కాకుండా ఎంతో కొంత మీకు తెలిసినంత ఉడత భక్తి ప్రకారం కొంచెమన్నా ఆలోచన చేసి రైతుల కోసం ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం. జై జవాన్, జై కిసాన్. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. ఓకే సుబానా, రైట్ మళ్ళీ.
Thank you, thank you.